హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో తులసీదేవి అష్టోత్తర శతనామావళిని తెలుసుకుందాం. అర్థాలతో సహా మనం తెలుసుకుంటే చాలా మంచిది. ఓం తులస్యై నమః. తులసీదేవికి నమస్కారం. ఓం హరివల్లభాయై నమః. శ్రీహరి ప్రియురాలికి నమస్కారం. ఓం లక్ష్మీప్రియాయై నమః. లక్ష్మీదేవి ప్రియురాలికి నమస్కారం. ఓం విష్ణు మనస్సరస్వత్యై నమః. విష్ణువు మనసులో వసించే దేవతకి నమస్కారం. ఓం విష్ణుపాదార్జయాజాయిన్యై నమః. విష్ణువు పాదాల వద్ద పుట్టిన వారికి నమస్కారం. ఓం కేశవప్రియాయై నమః. కేశవుని ప్రియురాలికి నమస్కారం. ఓం మాధవప్రియాయై నమః. మాధవుని స్నేహితురాలికి నమస్కారం. ఓం శ్రీకృష్ణ ప్రీతిదాయిన్యై నమః. శ్రీకృష్ణుడికి ప్రీతిని కలిగించే వారికి నమస్కారం. ఓం భక్తానామ భయప్రదాయై నమః. భక్తులకు భయం తొలగించే వారికి నమస్కారం. ఓం పాపనాశిన్యై నమః. పాపాలను నశింపజేసే వారికి నమస్కారం. ఓం పుణ్యప్రదాయై నమః. పుణ్యాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం మోక్షప్రదాయై నమః. మోక్షాన్ని ఇచ్చేవారికి నమస్కారం. ఓం పావనాయై నమః. పవిత్రమైన దేవతకి నమస్కారం. ఓం విష్ణుచిత్త నివాసిన్యై నమః. విష్ణువు మనసులో నివసించే వారికి నమస్కారం. ఓం తపోమయాయై నమః. తపస్సుతో నిండిన వారికి నమస్కారం. ఓం ధర్మపత్ని నమః. ధర్మానికి సహచరిగా ఉన్నవారికి నమస్కారం. ఓం క్షమాస్వరూపిణ్యై నమః. క్షమను ప్రతిరూపంగా కలిగిన దేవికి నమస్కారం. ఓం సౌమ్యాయై నమః. సౌమ్య స్వభావము గల దేవతకి నమస్కారం. ఓం సత్యస్వరూపిణ్యై నమః. సత్యస్వరూపిణికి నమస్కారం. ఓం భక్తిగమ్యాయై నమః. భక్తులచే సులభంగా చేరదగిన వారికి నమస్కారం. ఓం మంగళాయై నమః. శుభప్రదాయకి నమస్కారం. ఓం పతివ్రతాయై నమః. పతివ్రతారూపిణికి నమస్కారం. ఓం విష్ణుధాయై నమః. నిర్మలమైన దేవతకి నమస్కారం. ఓం జ్ఞానరూపిణ్యై నమః. జ్ఞానస్వరూపిణికి నమస్కారం. ఓం విష్ణుప్రీతికారిణ్యై నమః.
శ్రీ విష్ణువును సంతోషపరిచే వారికి నమస్కారం. ఓం కళ్యాణిన్యై నమః. శుభమైన దేవతకి నమస్కారం. ఓం కాంతాయై నమః. కాంతిమయమైన దేవతకి నమస్కారం. ఓం దయాస్వరూపిణ్యై నమః. దయాస్వరూపిణికి నమస్కారం. ఓం శ్రద్ధాయై నమః. భక్తి శ్రద్ధతో నిండిన వారికి నమస్కారం. ఓం భక్తిప్రదాయిన్యై నమః. హరికి భక్తిని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం భవబంధ విమోచిన్యై నమః. జనన మరణ బంధాలను తొలగించే వారికి నమస్కారం. ఓం సర్వవేదపారగాయై నమః. అన్ని వేదాలను తెలిసిన దేవతకి నమస్కారం. ఓం త్రికాలజ్ఞాయై నమః. గత వర్తమాన భవిష్యత్ తెలిసిన వారికి నమస్కారం. ఓం జగదాంబాయై నమః. జగత్తు తల్లికి నమస్కారం. ఓం విష్ణుభక్తి ప్రదాయిన్యై నమః. విష్ణు భక్తిని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం త్రిలోకపూజ్యాయై నమః. మూడు లోకాలు పూజించే దేవతకి నమస్కారం. ఓం మంగళాయై నమః. శుభప్రదాయినికి నమస్కారం. ఓం భక్త సంకటనాశిన్యై నమః. భక్తుల కష్టాలను తొలగించే వారికి నమస్కారం. ఓం శాంతాయై నమః. శాంతియుత స్వరూపిణికి నమస్కారం. ఓం తులసీదళవాసిన్యై నమః. thulasi ఆకులలో నివసించే వారికి నమస్కారం. ఓం పావనదాయిన్యై నమః. పవిత్రతను ప్రసాదించే వారికి నమస్కారం. ఓం మోక్షదాయిన్యై నమః. మోక్షాన్ని ఇచ్చేవారికి నమస్కారం. ఓం సత్యస్వరూపిణ్యై నమః. సత్యస్వరూపిణికి నమస్కారం. ఓం విశ్వపూజితాయై నమః. సమస్త లోకాలచే పూజింపబడే వారికి నమస్కారం. ఓం మహామాయాయై నమః. మహాశక్తి స్వరూపిణికి నమస్కారం. ఓం సర్వతీర్థఫలప్రదాయై నమః. అన్ని తీర్థస్నాన ఫలితాలను ప్రసాదించే అమ్మవారికి నమస్కారం. ఓం దుష్టదూరిణ్యై నమః. చెడు శక్తులను తొలగించే వారికి నమస్కారం. ఓం సుకృతప్రదాయిన్యై నమః. మంచి ఫలితాలను ప్రసాదించే వారికి నమస్కారం. ఓం విష్ణురూపిణ్యై నమః. విష్ణువు స్వరూపము గల దేవతకి నమస్కారం. ఓం శ్రీ స్వరూపిణ్యై నమః.
శ్రీమయ స్వరూపిణికి నమస్కారం. ఓం హరిచేతనాయై నమః. హరికి ప్రేరణ ఇచ్చే వారికి నమస్కారం. ఓం వైకుంఠ నివాసిన్యై నమః. వైకుంఠంలో నివసించే వారికి నమస్కారం. ఓం బ్రహ్మ విద్యాయై నమః. బ్రహ్మజ్ఞాన స్వరూపిణికి నమస్కారం. ఓం సర్వమంగళదాయిన్యై నమః. శుభములు ప్రసాదించే వారికి నమస్కారం. ఓం సర్వకామప్రదాయిన్యై నమః. భక్తుల కోరికలను తీర్చేవారికి నమస్కారం. ఓం భక్తిభావస్వరూపిణ్యై నమః. భక్తి స్వరూపిణికి నమస్కారం. ఓం దివ్యరూపిణ్యై నమః. దివ్యస్వరూపిణికి నమస్కారం. ఓం విశుద్ధదేహాయై నమః. పవిత్రమైన దేహము గల దేవతకి నమస్కారం. ఓం నిత్యపూజ్యాయై నమః. ఎల్లప్పుడూ పూజించదగే అమ్మవారికి నమస్కారం. ఓం హరిప్రియాయై నమః. హరికి అత్యంత ప్రియురాలికి నమస్కారం. ఓం మంగళకారిణ్యై నమః. శుభప్రదాతకి నమస్కారం. ఓం ధనదాయిన్యై నమః. ఐశ్వర్యాన్ని ఇచ్చేవారికి నమస్కారం. ఓం సౌభాగ్యప్రదాయిన్యై నమః. సౌభాగ్యాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం పుణ్యప్రభాయై నమః. పుణ్యరూప కాంతివంతురాలికి నమస్కారం. ఓం భవసాగరతారిణ్యై నమః. సంసార సముద్రం దాటించే వారికి నమస్కారం. ఓం నిత్యశుద్ధాయై నమః. నిత్య నిర్మలమైన వారికి నమస్కారం. ఓం అచలాయై నమః. స్థిరమైన దేవతకి నమస్కారం. ఓం శుభాయై నమః. శుభస్వరూపిణికి నమస్కారం. ఓం తేజోవత్యై నమః. ప్రకాశమయ రూపిణికి నమస్కారం. ఓం మహాభక్త్యై నమః. మహాభక్తి స్వరూపిణికి నమస్కారం. ఓం ధన్యాయై నమః. పుణ్య సంపన్నురాలికి నమస్కారం. ఓం ధర్మరక్షిణ్యై నమః. ధర్మాన్ని కాపాడే వారికి నమస్కారం. ఓం కృతజ్ఞాయై నమః. భక్తుల సేవను గుర్తించుకునే దేవతకి నమస్కారం. ఓం సర్వసంపత్ప్రదాయిన్యై నమః. సంపదను ప్రసాదించే వారికి నమస్కారం. ఓం శ్రేయస్ప్రదాయిన్యై నమః. శ్రేయస్సును ప్రసాదించే వారికి నమస్కారం. ఓం విష్ణుమాతృకాయై నమః. సమస్త జగత్తుకు తల్లైన దేవికి నమస్కారం. ఓం దివ్యలతాయై నమః.
దివ్యమైన తులసీలత స్వరూపిణికి నమస్కారం. ఓం పాపనాశిన్యై నమః. పాపాలను నశింపచేసే వారికి నమస్కారం. ఓం వైకుంఠద్వారపాలిన్యై నమః. వైకుంఠ ద్వారానికి కాపాలదారైన దేవతకి నమస్కారం. ఓం విష్ణుచిత్త హృదయాలయాయై నమః. విష్ణువు హృదయంలో నివసించే వారికి నమస్కారం. ఓం కృష్ణానురాగిణ్యై నమః. శ్రీకృష్ణుడి ప్రియురాలికి నమస్కారం. ఓం సర్వభూతహిత ప్రదాయిన్యై నమః. అన్ని ప్రాణాలకు మేలు చేసే అమ్మవారికి నమస్కారం. ఓం త్రిలోక్యవందితాయై నమః. మూడు లోకాలు వందించే దేవతకి నమస్కారం. ఓం సురాసుర పూజితాయై నమః. దేవతలు అసురులు ఇద్దరూ పూజించే దేవతకి నమస్కారం. ఓం విష్ణుశక్త్యై నమః. విష్ణుశక్తి స్వరూపిణికి నమస్కారం. ఓం సత్యవత్యై నమః. సత్యరూపిణికి నమస్కారం. ఓం పుణ్యశ్లోకాయై నమః. పవిత్ర నామస్వరూపిణికి నమస్కారం. ఓం భవబంధ విమోచిన్యై నమః. సంసార బంధాలను తొలగించే వారికి నమస్కారం. ఓం నిత్యపూజ్యాయై నమః. ఎల్లప్పుడూ పూజించదగిన దేవతకి నమస్కారం. ఓం విష్ణు ప్రీతిదాయిన్యై నమః. విష్ణువుని సంతోషపరిచే వారికి నమస్కారం. ఓం దయామయాయై నమః. దయతో నిండిన దేవతకి నమస్కారం. ఓం నిత్య దివ్యాయై నమః. ఎల్లప్పుడూ దివ్యమైన దేవతకి నమస్కారం. ఓం విష్ణు స్వరూపిణ్యై నమః. విశ్వరూపిణికి నమస్కారం. ఓం సర్వలోక నమస్కృతాయై నమః. సమస్త లోకాలు నమస్కరించే దేవికి నమస్కారం. ఓం సర్వకామ ఫలప్రదాయై నమః. అన్ని కోరికలను తీర్చేవారికి నమస్కారం. ఓం తులసీదళధారిణ్యై నమః. thulasi ఆకులను ధరించే దేవతకి నమస్కారం. ఓం పుణ్యదాయిన్యై నమః. పుణ్యాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం పాపహారిణ్యై నమః. పాపాలను తొలగించే వారికి నమస్కారం. ఓం విష్ణు సేవా సుఖప్రదాయై నమః. విష్ణు సేవ ద్వారా ఆనందం ప్రసాదించే వారికి నమస్కారం. ఓం సర్వానందప్రదాయిన్యై నమః. సమస్తానందాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం మంగళదాయిన్యై నమః. మంగళకర ఫలితాలను ఇచ్చేవారికి నమస్కారం. ఓం విష్ణుకాంతాయై నమః.
విష్ణువు కాంతిమయ సహచరిగా ఉన్నవారికి నమస్కారం. ఓం సర్వానందప్రదాయిన్యై నమః. సమస్త ఆనందాన్ని ప్రసాదించే వారికి నమస్కారం. ఓం మంగళదాయిన్యై నమః. మంగళకర ఫలితాలను ఇచ్చేవారికి నమస్కారం. ఓం విష్ణుకాంతాయై నమః. విష్ణువు కాంతిమయ సహచరిగా ఉన్నవారికి నమస్కారం. ఓం భక్తవత్సలాయై నమః. భక్తులను రక్షించే వారికి నమస్కారం. ఓం శ్రీ వైకుంఠ నివాసిన్యై నమః. వైకుంఠ నివాస దేవతకి నమస్కారం. ఓం విష్ణు పూజ్యాయై నమః. విష్ణువుచే పూజించబడే దేవతకి నమస్కారం. ఓం తులసీదేవ్యై నమః. తులసీదేవికి నమస్కారం. ఓం హరివల్లభాయై నమః. హరిప్రియురాలికి నమస్కారం. ఓం తులసీదేవ్యై నమః. తులసీదేవికి పునః నమస్కారం. ఈ అష్టోత్తర శతనామావళిని, అర్థసహిత తులసి అష్టోత్తర శతనామావళిని పూర్తిగా విన్నవారికి విష్ణువు యొక్క ఆశీర్వాదం కూడా లభిస్తుంది. అలాగే ధనం ధాన్యం ఎక్కువ అవుతుంది. ఈ వీడియో మీకు ఇష్టమైతే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.